Samantha lead రోల్లో తెరకెక్కిన Bollywood action web series Citadel Honey Bunny. Priyanka Chopra హాలీవుడ్లో చేసిన సిటాడెల్కు ఇండియన్ వర్షన్గా ఈ సిరీస్ను రూపొందించారు. తాజాగా ఈ షో ప్రీమియర్ లండన్లో జరిగింది. ఈ కార్యక్రమంలో సమంతతో పాటు ప్రియాంక చోప్రా కూడా పాల్గొన్నారు. ఏపీ పాలనలో భాగంగా పవర్ స్టార్ ప్రతిరోజు వార్తల్లో కనిపిస్తూనే ఉన్నారు. ఎక్కడో చోట ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే అదంతా ఇవ్వని కిక్ ఇప్పుడు ఒక్క ఫోటో ఇస్తుంది పవన్ ఆర్మీకి. త్వరగా వచ్చేయండి బాస్ అంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు ఫ్యాన్స్. ఆ మధ్యే మేనల్లుడితో కలిసి బ్రో మూవీతో పలకరించారు పవర్ స్టార్. ఆ తర్వాత ఆయన పూర్తిగా ప్రజల్లోనే ఉన్నారు. మేకప్ వేసుకునే సమయం లేకపోయింది. ఇన్నాళ్లకు మళ్ళీ సెట్లోకి అడుగు పెట్టడానికి కాల్ షీట్లు సర్దుతున్నారు పవన్. హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొంటున్నారు కూడా. ఇక ఆల్రెడీ విజయవాడలో హరిహర వీరమల్లు సినిమా షూట్ కోసం సెట్ వేశారు. అక్కడే భారీ యుద్ధ సన్నివేశాలను చిత్రీకరించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దాదాపు 400 మంది నుండి 500 మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులతో అత్యంత భారీగా తెరకెక్కే దృశ్యాలు ఫ్యాన్స్కి కన్నుల పండుగగా ఉండనున్నాయి. పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో శక్తివంతమైన యోధుడిగా కనిపిస్తున్నారనే టాక్ కూడా ఉంది.